Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము సింపుల్గా ariselu ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను దీనికి పాకం పట్టడం లేదు. బియ్యపిండి మీరు తడిదైనా తీసుకోవచ్చు, లేదా ఎండు పొడి అయినా తీసుకోవచ్చు అనమాట. డ్రై పౌడర్ అయినా, రైస్ పౌడర్ ఇది. హాఫ్ నేను టూ కప్స్ రైస్ పౌడర్ తీసుకున్నా, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి, ఈ కప్ అనమాట. ఇదే కప్పుతో టూ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. పిండి ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీనే అనమాట. Two cup rice, half cup గోధుమ పిండి, so two and half cup బెల్లము, త్రీ కప్స్ వాటర్, నువ్వులు త్రీ టేబుల్ స్పూను, గీ అండి, నెయ్యి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూస్తాము. కొద్దిగా బెల్లం కరిగించుకుందాము. మనం కరెక్ట్గా త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, అందులో నుంచే వాటర్ తీసుకున్నాను అనమాట కరెక్ట్గా. ఎందుకంటే ఏదైనా డస్ట్ ఉంటే ఫిల్టర్ చేసుకునేస్తాము. బెల్లం కరిగించుకుందాము. బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనము మందంగా ఉండే ఒక బౌల్లోకి, పాత్రలోకి ఫిల్టర్ చేసుకునేస్తాము. త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, మిగిలిన వాటర్ని కూడా ఇందులో పోసుకునేస్తాము. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో నువ్వులు ఉన్నాయి కదండి, వేసుకునేస్తున్నాను. ఇలా ఉడుకుతున్నది కదా, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకునేస్తాము. స్టవ్ని సిమ్లో పెట్టుకోండి ఫ్లేము. మొత్తం పిండి వేసుకునేస్తున్నాను.
నేను బియ్యం పిండి మాత్రమే వేసుకున్నాను. చూడండి, ఇంకా అనుగ్గానే ఉంది కదా. గోధుమ పిండి వేసుకుంటున్నాను ఇప్పుడు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి గోధుమ పిండి. నాకు గోధుమ పిండి ఇంకా ఇంత మిగిలిందండి, కొద్దిగా టూ స్పూన్స్ పిండి మిగిలింది. కరెక్ట్గా సరిపోయిందనమాట నాకు. చూడండి, అనుగ్గా సరిపోయిందనమాట అత్తిరసాలు చేసేదానికి. ఇప్పుడు ఇందులో నేను నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న పిండిలో టూ స్పూన్స్ పిండి మాత్రం మిగిలింది, పక్కకు పెట్టుకునేసాను. చూడండి, కరెక్ట్గా సరిపోయిందనమాట. కొద్దిగా అనుకుంది. మనము అన్ని లాస్ట్ వరకు కూడా పిండి మెత్తగానే ఉండాలి కాబట్టి ఇది సరిపోతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఇలా మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఈలో మనము ఆయిల్ వేడి చేసుకోవాలి కదా. చిన్న పెనంగా తీసుకున్నామంటే ఆయిల్ కూడా కొద్దిగానే పడుతుంది. ఆయిల్ ప్యాకెట్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో అయితే మనము అత్తిరసాలు తట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్లేటుకు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మనం పిండి ఇందులో పెట్టుకుంటాను కాబట్టి ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో ఆయిల్ బాగా వేడయ్యాక లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా స్లోగా కాల్చుకున్నామంటే చాలా బాగా వస్తాయన్నమాట. చూడండి, రెడ్గా కాలింది కదా. ఇప్పుడు మనం పాకం కూడా పట్టలేదు.
సేమ్ అత్తిరాసాలాగానే చూడండి, పాకం కూడా పట్టలేదు కదా. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అత్తిరాసాలు నాకు చే నేను చేయలేను, పాకం సరిగా రాదు అనే పరిస ప్రశ్నే లేదనమాట. సింపుల్గా ఇలా చేసుకునేయచ్చు. చూడండి, ఇలానే ఒక్కొక్కటే లో ఫ్లేమ్లో కాల్చుకునేస్తాము. సింపుల్గా అయిపోతుంది అనమాట మనకు. చూడండి, ఈ విధంగా సింపుల్గా మనము త్వరగా చేసుకునేయచ్చు. అన్నీ కరెక్ట్గా కొలతలతో పెట్టుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక్కరే ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం లేదు. నేను పాకం పట్టి అత్తిరాసాలు ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టిండానండి, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ విధంగా చల్లారిన తర్వాత మనం బాక్స్లో వేసుకొని మూత పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొన్ని చేశాను కదా, ఇది చూద్దాము. చూస్తున్నారా, క్రిస్పీగా చాలా బాగున్నాయన్నమాట, మెత్తగా క్రిస్పీగా. పాకం పట్టే పని కూడా లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. ఇలా చిన్న చిన్నవి అయితే మనము స్నాక్స్ బాక్సుల్లో కూడా ఈజీగా పెట్టచ్చు పిల్లలు తినడానికి. అందుకని నేను చిన్నగా చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం ఏం లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.